ఉన్నాయండి. హెచ్పివి టెస్ట్ అనేది సర్విక్స్ నుంచి చేస్తాము. The problem is ఈ హెచ్పివి వైరస్ అనేది ఒకసారి మన బాడీలోకి వెళ్తే మనం బతుకున్నన్నాళ్ళు అది మనలో ఉంటుంది. బట్ కొన్నిసార్లు యాక్టివ్గా ఉంటుంది, కొన్నిసార్లు ఇన్యాక్టివ్గా ఉంటుంది. సో ఒక మనిషిలో హెచ్పివి వైరస్ ఉన్నా కూడా వాళ్ళ నుంచి మనం టెస్ట్ చేసినప్పుడు కొన్నిసార్లు లేదు అని వస్తుంది. It means మనం చేసిన టైంలో వైరస్ ఇన్యాక్టివ్గా ఉంది అని అర్థము. సో అందుకే హెచ్పివి టెస్ట్ని పెద్దగా చెయ్యము, because అది నెగిటివ్ అని వస్తే నెగిటివ్ అని కాదు అర్థం, బట్ అది పాజిటివ్ అని వస్తే పాజిటివ్ అని అర్థము. సో ఎవరికైతే ప్యాప్ టెస్ట్ చేసి ప్యాప్ టెస్ట్లో తేడా కనిపిస్తుందో వాళ్ళలో హెచ్పివి టెస్ట్ చేయడానికి ప్రిఫర్ చేస్తాము. బట్ నాకు హెచ్పివి ఉందో లేదో చెక్ చేసుకుంటాను, లేకపోతే వ్యాక్సిన్ తీసుకుంటాను, ఉంటే తీసుకోను అంటే అది కరెక్ట్ కాదు. Because మీలో హెచ్పివి ఉన్నా కూడా మీ టెస్ట్ నెగటివ్ రావచ్చు.